Welcome to my YouTube channel Anshu Tuffy sarees. ఈ రోజు మనం చందేరి మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. లాస్ట్ టైం మీకు ఒకసారి చూపించాను శాంపిల్కి ఒక కలర్, అందులోనే కలర్ చార్ట్ అన్నమాట. కొంచెం డిజైన్ చేంజెస్ కూడా ఉన్నాయి వీటిల్లో. మనకి ఎంత స్టాక్ ఉంది అనేది కూడా మీకు ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా. మీకు టోటల్గా నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో ఇంత స్టాక్ అయితే రెడీగా ఉంది. అలాగే మేము ఇక్కడ 2 నెంబర్స్ ఇచ్చాము. ఆ 2 నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము తీసుకోవటం లేదు. అలాగే గూగుల్ పే మాత్రమే ఉంది కాబట్టి మీరు గూగుల్ పే మాత్రమే చేయండి. ఫోన్పే కానీ పేటిఎం కానీ అమెజాన్ పే కానీ క్రెడిట్ ఇంకోటి ఏంటి Cred app కానీ ఇవి ఏవి లేవు.
Red.
ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. అదైతే ఒక్కసారి చూసుకుని గూగుల్ పే మాత్రమే చేయండి. ఇక్కడున్న 2 నెంబర్స్కి గూగుల్ పే ఉంటుంది. ఓకే, ఈ రోజు నేను ఒక్కొక్క సారీకి ఒక్కొక్క నెంబర్ ఇస్తానండి. కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మేము ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. కాకపోతే కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఇంకా కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను నెంబర్స్ కూడా ఇస్తున్నాను. ఇలా నెంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి కదా ఇక్కడ 2 నెంబర్స్, ఈ 2 నెంబర్స్లో ఏ నెంబర్కైనా పంపించండి, పర్వాలేదు. మీరు ఏ నెంబర్కి అయితే పంపిస్తారో అదే నెంబర్కి గూగుల్ పే చేయండి. అంటే ఒక నెంబర్కి మీరు చార్జ్ చేస్తే ఇంకొక నెంబర్కి పేమెంట్ అలా చేస్తే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే చేయండి. శారీ నెంబర్ 1 ఇది మనకి చందేరి ఫ్యాబ్రికేనండి. మీరు మొన్న చందేరి ఫ్యాబ్రిక్ టోటల్గా 3 కలర్స్లో ఉన్నటువంటి శారీస్ క్వాలిటీ వేరు, ఈ శారీస్ క్వాలిటీ వేరు. అయితే లాస్ట్ టైం శాంపిల్కి ఒకటి చూపించినప్పుడు అందరూ కూడా ఆ శారీస్ కూడా పెట్టండి సిస్టర్, అంటే కంఫర్టబుల్గా ఉంటుంది కదా రేంజ్ అని అన్నారు కాబట్టి నేను మళ్ళీ అవి తెప్పించాను. ఆ శారీస్ అనేది ఇప్పుడు పెడుతున్నాను చూడండి. ఇది టోటల్గా బ్లాక్ కలర్ బేస్ వస్తుందండి. చందేరి ఫ్యాబ్రిక్లో బ్లాక్ వచ్చింది. దీంట్లో ఏంటంటే పైనంతా టోటల్గా ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చేసి సెకండ్ వైపు బోర్డర్లో మాత్రమే శారీ మొత్తం అండి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ ప్రింటెడ్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. అలాగే ఈ శారీలో పళ్ళు అనేది మనకి ఎల్ షేప్లో ఇలా వస్తుంది. నేను టోటల్ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి బ్యాక్ వెళ్తాను చూడండి. ఆ ఫ్లవర్స్ డిజైన్ అనేది మనకి ఇట్లా స్కర్ట్ బోర్డర్లో మాత్రమే కనిపిస్తుంది. కానీ ఈ శారీస్కి బ్లౌజ్ మాత్రం చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ఈ శారీస్కి బ్లౌజ్ ఈ స్టైల్లో టోటల్ ప్రింటెడ్. నేను 3 కలర్స్ శారీస్ తెచ్చాం కదా చందేరి ఫ్యాబ్రిక్లో, వాటిల్లో ఎంత అయితే మనకి టోటల్గా బ్లౌజ్ అంతా ఫ్లోరల్ ప్రింట్ ఇస్తారో సేమ్ అదే టైప్లో మనకి ఇక్కడ ఫ్లోరల్ ప్రింట్ అని వచ్చింది. ఇంకా ఇందులో మనకి 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఆ 2 కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే Anshu Tuffy sarees and daily wear sarees అని ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. అక్కడ కొత్త కలెక్షన్ పెడుతున్నాము, అవి కూడా మీరు చూసేయండి. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోకండి. మనకి ఫస్ట్ నెంబర్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటుంది. సెకండ్ నెంబర్ శారీ వచ్చేసి light baby pink colour, ladies favourite colour ఉంటుంది. ఇలాంటి colourful combinations everyday videos upload చేస్తూ ఉంటాం, చక్కగా చూడండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. మొత్తం మనకి క్వాంటిటీ ఎంత ఉంది మన దగ్గర ప్రతి ఒక్క కలర్ శారీ అనేది కూడా మేము ఇక్కడ చూపించేస్తున్నాం కాబట్టి చక్కగా మనకి ఇంత ఉంది, మీరు చూసుకుని ఆర్డర్ పెట్టేసుకోవచ్చు ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకే, సెకండ్ వైపు బోర్డర్ మనకి ఈ టైప్లో ఇలా ఇచ్చారు. కొంచెం dark colour pink and peach mixed colour కాంబినేషన్తో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా వచ్చింది.
కానీ మనకి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారు. నేను ఒకసారి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీలో మనకి కుచ్చిళ్లలో డిజైన్ అనేది ఈ స్టైల్లో ఇలా వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ మాత్రం మనకి ఫుల్ ఎంత మనకి సెంటీమీటర్స్ అయితే ఇస్తారో అంత సెంటీమీటర్స్ కూడా మనకి ఇలా ఫుల్గా డిజైన్ చేశారనమాట. ఇలా కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చింది కదా, బ్లౌజ్ అనేది డిజైన్ వచ్చేసరికి మంచిగా కనిపిస్తుంది. మీకు 3 కలర్స్ వేరియేషన్ లో కూడా నేను బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను. మొత్తం పైనంతా ప్లెయిన్ వచ్చేసి కింద మాత్రమే మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది కదా, అంత మంచి లుక్ అయితే ఈ సారీస్ లో కనిపిస్తుంది. ఒకసారి నార్మల్ గా కూడా ఈ సారీ అనేది హాఫ్ ఫోల్డింగ్ తో చూపిస్తాను. టోటల్ గా సారీ లుక్ అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 3, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసి మనకి టోటల్ గా శనగపిండి కలర్ అంటారు కదండి, ఆ కలర్ వచ్చిందనమాట. ఆ కలర్ మీద మనకి ఇలా ఆల్మోస్ట్ 3/4 కవర్ అయ్యేలాగా మనకి ఇలా డిజైన్ అనేది చేశారు. అది కూడా orange colour, yellow colour combination ఎక్కువ కనిపిస్తుంది. టోటల్ గా ఎక్కువ క్రీపర్స్ కూడా కనిపిస్తున్నాయి. చాలా మంచిగా ఇచ్చారు. 2 sides mustard yellow colour border అనేది ఉంటుంది, రెండు వైపులా కూడా ఉంటుంది. అదే బోర్డర్ మీరు గమనించండి, మనకి చక్కగా స్కర్ట్ బోర్డర్ లాగా ఇక్కడ వరకు వచ్చేసింది. పైన మనకి ప్లెయిన్ కాన్సెప్టే ఉంటుంది, కానీ బోర్డర్ లో మాత్రం మనకి స్కర్ట్ బోర్డర్ లాగా ఇంత పార్ట్ అయితే వచ్చింది. ఇది నేను ఇంకొక శారీ అనేది మీకు చూపిస్తాను. ఇలా చాలా బాగా కనపడుతుంది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ మాత్రం మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, చందేరి మెటీరియల్లో ఎలా వస్తుందో ఫుల్ బ్లౌజ్ అని చెప్పేసి. అలా కాకుండా ఇలా మనకి 2 సైడ్స్ బోర్డర్ లాగా ఇచ్చారు. అంటే బ్యాక్ నెక్ పార్ట్ లో కానీ మనకి హ్యాండ్స్ పార్ట్ లో కానీ డిజైన్ చేయించుకునే విధంగా మీకు నచ్చినట్లు చక్కగా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఒక డిజైనర్ బ్లౌజ్ అనేది దీంట్లో తీసుకోవచ్చు. మెటీరియల్ మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియలే ఉంటుంది. కానీ మనం 699 అమ్మినటువంటి చందేరికి ఈ చందేరికి తేడా అయితే ఉంటుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్ కి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. అలాగే మన ఇన్స్టాగ్రామ్ లో కూడా కొత్త సారీస్ కి సంబంధించి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఇంటికి మీ పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో దాని మీద క్లిక్ చేసి కొంచెం సేపు మీరు చూపించి అది మాకు పంపిస్తే అది చూసి మేము ఆ శారీని మేము రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే చేయండి. పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మనకి bulk messages and bulk videos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది, ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం, అందుకనే డిలీట్ చేసేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ అండి ఏ రోజు ఆర్డర్ ఆ రోజు ఈవినింగ్ కల్లా మేము ప్యాక్ చేసేస్తున్నాం. ఇన్ కేస్ ఎక్కువ ఆర్డర్స్ ఉంటే మాత్రం రేపు ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇచ్చేస్తున్నాం. ఓకేనా? అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.